Hi friends, welcome to AVK thoughts. తరతరాలు గుర్తుండిపోయే గుత్తి వంకాయ కారాన్ని ఎలా చేసుకోవచ్చు ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 10-12 వెల్లుల్లి రెమ్మలు, అలాగే కొంచెం కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసుకొని మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని రెడీ పెట్టుకోవాలి. తర్వాత ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీనికి 1 table spoon Kashmiri red chilli powder, అలాగే రుచికి సరిపడా కల్లుప్పును వేసుకొని కొంచెం బెల్లం ముక్కలు వేసుకొని ఇవన్నిటిని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటే మనకి ఈ విధంగా పొడి రెడీ అయిపోతుంది. రెడీ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ గుత్తి వంకాయల్లోకి ఈ పొడిని నాలుగు వైపులా చక్కగా కూర్చుకోవాలి. ఇలా కూర్చుకున్న తర్వాత మిగతా కట్ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయలకు కూడా ఈ పొడిని ఇలా కూర్చుకోవాలి. కూర్చుకొని రెడీ పెట్టుకున్న తర్వాత ఈ విధంగా మనం ఒక ప్లేట్లోకి తీసుకున్నాం. ఇవన్నీ పొడి కూరిన గుత్తి వంకాయలు. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూను ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకున్న తర్వాత ఇవి వేగేటప్పుడే మనం ఈ గుత్తి వంకాయలు రెడీ చేసి పెట్టుకున్నవి వాటిని కూడా ఇలా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత మూత పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి వాటిని మరొక వైపు కూడా తిప్పి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఈ గుత్తి వంకాయలు ఇలా మెత్తగా అయ్యి రెడీ అవుతాయి. తర్వాత ఈ రెడీ చేసి పెట్టుకున్న పొడిని ఈ విధంగా చల్లుకొని మనం ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత
దీంతో మనకి తరతరాలు గుర్తుండిపోయే గుత్తి వంకాయ కారం రెడీ అవుతుంది. కనుక మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.